అడగందే అమ్మైనా పెట్టదంటారు కానీ అడగకుండానే మా అమ్మని అయితే నేను బయట రెస్టారెంట్కి తీసుకెళ్ళిపోతున్నాను. అసలు బయటకు వెళ్ళమంటేనే మా మదర్కి, మా అమ్మమ్మ గారికి కూడా చాలా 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 చిరాకు అనమాట. ఇదివరకు అసలు తిరిగే వాళ్ళో లేరో నాకు తెలియదు కానీ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్దామా అమ్మ అంటే ఏహే ఏం వెళ్తామే అంటారు. ఇంకా అలాంటిది నేను పట్టు పట్టి బలవంతంగా అయితే బయటికి తీసుకొచ్చాను. ఇంకా సరే నా ఫేవరెట్ రెస్టారెంట్స్ పూణేలో వెజ్వి చాలానే ఉన్నాయి. బట్ అందులో ఒక ఫేమస్ దానికైతే తీసుకెళ్ళిపోదాం. ఫేమస్ అంటే మా ఇంట్లో ఫేమస్ అనమాట అది. సరే ఇంక రెస్టారెంట్కి తీసుకెళ్ళిపోదామని ఫస్ట్ అయితే హ్యాండ్ వాష్ అయితే కంపల్సరీ కదా ఎక్కడికైనా వెళ్ళి తినే ముందు. అసలు ఈ మధ్యకాలంలో హ్యాండ్ వాష్ గురించి ఒక యాడ్ క్యాంపెయిన్ కూడా నడుస్తుంది. అందుకని మీరు కూడా ఖచ్చితంగా ఏమైనా తినే ముందు ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోండి. అండ్ స్నాక్స్ అయినా, బిస్కెట్స్ అయినా, చిన్న చిన్న ఫ్రూట్స్ అయినా చక్కగా అవి అవి వాష్ చేసుకుని అండ్ హ్యాండ్ వాష్ చేసుకుని తినండి. దానివల్ల హెల్త్ ఇష్యూస్ చాలా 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 తగ్గుతాయట. ఇంకా సరే నేనైతే మా నైబర్ ఫ్రెండ్ ఉన్నారు కదా, తనైతే నాకు బెస్ట్ ఫ్రెండ్, ఇంకా సిస్టర్ లాగా అనమాట. ఇంకా అందుకని మేము వెళ్తూ వెళ్తూ వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోయాము. చూసారు అయితే మేము ఏదో పని మీద బయటికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మాకైతే ఆకలి వేసేస్తున్నాయి ఒక్కొక్కళ్ళకిను. ఇంక మేము ఐదుగురం వెళ్ళిపోయాం కదా, ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరికి నచ్చింది వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకుంటున్నామండి. అయితే స్టార్టర్స్లో అయితే మసాలా పాపడ్ కంపల్సరీ, మీకు తెలుసు కదా, చాలా వీడియోస్లో చెప్పాను నేను. మసాలా పాపడ్ అయితే మా పాపకు ఫేవరెట్, అందుకని మసాలా పాపడ్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా దాంతోపాటు veg Manchuria, paneer sixty five, paneer chilli, gobi Manchuria, ఇంకా చాలా ఆప్షన్సే ఉన్నాయి ఇక్కడ. ఇంక సరే మాతో వచ్చిన వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళు అయితే చక్కగా గోబీ మంచూరియా ట్రై చేద్దామన్నారు. ఇంక సరే నేనైతే స్టార్టర్ అంటే చాలు ఏదైనా కానీ. ఇంక సరే ఆర్డర్ చేశాక ఏదో ముక్క తీసుకుని తినబోతుంటే మా పాప నాకు పెట్టు నాకు పెట్టు అంది. ఇంక సరే మా పాపకి ఇచ్చేసి కొంచెం ఇదైతే బ్లాండ్గా అనిపించింది, ఉప్పు కారం తగినంత వేయలేదన్నమాట. ఇంక సరే మా వారు, మా మా కజిన్ అదేనండి ఆ భయ్యా భయ్యా అరుణ్ భయ్యా ఏమో స్టార్టర్స్తో పాటు తినడానికి డ్రింక్స్ అయితే తెప్పించేసుకున్నారు. షీను అయితే చక్కగా బటర్ మిల్క్ తెప్పించేసుకుంది. నాకైతే ఇంకా డ్రింక్స్ అయితే ఎక్కువ, నేను డ్రింక్స్కి అయితే కొంచెం దూరంగా ఉంటాను. కూల్ డ్రింక్స్ అయినా కానీ చక్కగా తినాలి కానీ కూల్ డ్రింక్స్తో కడుపే నింపేసుకుంటాను చెప్పండి. ఇంకా అందుకని మీకు గోబీ మంచూరియా ఇష్టమేనా? ఇష్టమైతే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. గోబీ మంచూరియా తింటుండగానే చక్కగా రోటీ వచ్చింది. పరీకేమో వీట్ రోటీ తీసుకున్నాము. వీట్ రోటీ తీసుకుని మేమైతే చక్కగా నేను గార్లిక్ రోటీ అండ్ గార్లిక్ నాన్, ఇదేమో పన్నీర్ కర్రీ. చూడ్డానికే కాదు తినడానికి కూడా సూపర్ ఉందండి. మా మదర్కి గ్రేవీ ఒకటే, పన్నీర్ తినరనమాట. ఇంకా అందుకని గ్రేవీ వేయించి పన్నీర్ టిక్కా మసాలా ఒకటి చెప్పేసామా, ఇంకొకటి మిక్స్ వెజ్ చెప్పేసాము. దాల్ తడక అయితే ఎలాగా ఉండనే ఉంటుంది, ఎందుకంటే దాల్ తడక లేకపోతే మా ఇంట్లో ఎవ్వరికీ ముద్ద దిగదు. అందుకని ఇంకా కర్రీ కూడా వచ్చేసింది. మా మదర్కి బటర్ నాన్, అదేమో మళ్ళీ మిక్స్ వెజ్. మేమైతే ఫుల్గా ఇంకా ఎవరితోనైనా కలిసి రెస్టారెంట్కి వెళ్తే ఆ మజానే వేరు. ఒకటికి రెండు ఐటమ్స్ ఎక్స్ట్రా తెప్పించుకోవచ్చు, అన్ని టేస్ట్ చూడొచ్చు. మేము ఎప్పుడు వెళ్ళినా మా మెనూ అయితే కాన్స్టెంట్గానే ఉంటుంది. మీకు చెప్పాను కదా చాలాసార్లు, మా మెనూ అయితే కాన్స్టెంట్ అండి, అది మారదు. దాల్ తడక, ఒక కర్రీ, రోటీ, జీరా రైస్, మసాలా పాపడ్ స్టార్టర్. ఇంకా అంతకని స్టార్టర్స్ కూడా చెప్పుకోము మోస్ట్లీ.
బార్బిక్యూ నేషన్లో అయితే తప్ప. అవును, బార్బిక్యూ నేషన్ వెళ్ళడానికి ఒక వంక వెతుక్కోవాలి లోపల. నేను నేను వంక వెతుక్కుంటూ ఉంటాను. మీరు లోపల చక్కగా వంకలు పెట్టుకునే వీడియోకి ఒక లైక్ చేసేయండి. చేసుకోకపోతే ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి చక్కగా. అండ్ ఈ డిషెస్లో మీ ఫేవరెట్ ఏంటో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి ప్లీజ్ ప్లీజ్. ఇంకా మేమైతే మొత్తం తినేసామా. దాల్ తడకా కూడా తెచ్చేసారు. ఇక్కడ దాల్ తడకా అనేది కప్స్లో వేస్తారు. మామూలుగా కావాలంటే మనం ప్లేట్లో కూడా సర్వ్ చేయించేసుకోవచ్చు. అండ్ దాల్ తడకా కూడా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఫుడ్ అంతా బాగుంటుంది. మీకు తెలిసిన ప్లేసే. నేను ఇదివరకు కూడా వీడియోస్ పోస్ట్ చేశాను. ఏంటంటే శౌర్య ప్యూర్ వెజ్ అనమాట. నేషనల్ హైవే మీద ఉంది. హండేవాడి రోడ్ నుంచి కొంచెం నేషనల్ హైవే మీదకి వెళ్ళే దారిలో అక్కడ ఉంటుందన్నమాట. అక్కడ దగ్గరికి వెళ్ళాక ఎవరిని అడిగినా చెప్పేస్తారు. ఇంకా అదే అండి, ఫుడ్ ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాము. ఇంకా కొన్ని కొన్ని జీరా రైస్తో కూడా ఫినిష్ చేసాము. ఇంకా అన్నీ తినేసేసాక చక్కగా బిల్ టైంకి మా పాప ఐస్ క్రీమ్ కావాలంది. సరే షీనును అరుణ్ భయ్య కూడా ఐస్ క్రీమ్ తెప్పించుకున్నారు చక్కగా. నేను చెప్పాను కదా డిజర్ట్స్, కూల్ డ్రింక్స్ వీటన్నిటికీ లంచ్ టైంలోను డిన్నర్ టైంలోను దూరంగా ఉంటాను నేను. ఇంకా సరే మా మేడం అయితే ఐస్ క్రీమ్ ఫుల్ అసలు చాలా చల్లగా ఉంది పాపం, కానీ ఇంకా తినేసింది అనమాట. మళ్ళీ ఇంకా బిల్ అయితే టూ వన్ టూ వన్ అయింది. వద్దన్నా కానీ వాళ్ళు షేర్ చేస్తారు. ఇదండి మా రెస్టారెంట్ విజిటింగ్. మా మదర్ హ్యాపీ, ఇంకా నేను ఫుల్ హ్యాపీ.